అందరు ఎలా ఉన్నారు? Welcome back to my channel. చాలా రోజులు అవుతుంది అసలు నేను లాంగ్ వీడియోస్ చేయట్లేదు. పిల్లలతోటి అది ఇదే సరిపోతుంది నాకు. ఆ చిన్న చిన్న షార్ట్ వీడియోస్కి నాకు చాలా టైం పడుతుంది. మళ్ళీ వాటిని ఎడిటింగ్ చేసుకొని పిల్లలతోటి కుదరదు. ఈ రోజు నుంచి అయితే ట్రై చేద్దాం అనుకుంటున్నాను లాంగ్ వీడియోస్. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే like and share and subscribe to my channel. గొంతు కూడా రావట్లేదు. రీసెంట్గా ఊరికి వెళ్ళి అయితే వచ్చామన్నమాట. 10 డేస్ అవుతుంది. అసలు నాకు ఫుల్ ఫీవర్, నీరసంగా ఉండే. సరే అనేసి ఇక మార్నింగ్ లేవగానే నైట్ కొద్దిగా రైస్ ఉంటే మామూలుగా చిన్న జీరా రైస్ లాగా చేసేసుకుందాము, ఏదో ఒకటి తాలింపు వేద్దామంటే అన్నం మెత్తబడిపోయింది. మా వారిని అయితే టిఫిన్ కూడా తీసుకుని రమ్మని, నాకు కొంచెం ఫీవర్ కూడా ఉందన్నమాట. ఇప్పుడైతే పర్లేదు. నిన్న వచ్చినాక నైట్ కొంచెం ఎక్కువ ఉండే, ఈ రోజుకైతే కొద్దిగా పర్లేదు, సెట్ అయిపోయింది. ఇప్పుడు ఇంకా చూడాలి, టిఫిన్ చేయాలన్నమాట. మళ్ళీ వండుతా సరే రా అనేసి నేనంటే టైం లేదు, ఆల్రెడీ 8:30 అయిపోతుంది. ఇక వద్దులే మళ్ళీ నేనే చేస్తాను, నాకు కొంచెం ఫీవర్ ఉందనేసి నేను వాటర్ అయితే వచ్చినాయి. వాటర్ రాగానే ముందు మెయిన్ పని ఏంటంటే బట్టలు ఉతికేస్తే సగం పని అయిపోతుంది అనిపిస్తుంది మేడం. బట్టలు గిన్నెలు అయిపోతే కదా. బట్టలు అయితే అయిపోయేసాను. ఇంకా బ్యాక్గ్రౌండ్ బట్టలు అయితే ఎండేసాను. మా బిట్టు ఇప్పుడే లేచిండండి, భయం లేదు అసలు, ఇప్పుడు బ్రష్ చేస్తుండు.
ఇలా మార్నింగ్ లేవగానే నెక్స్ట్ వచ్చేసి ఇక్కడైతే బాదం పప్పు నానబెట్టేసుకున్నాను. ఇక్కడ చెప్పాను కదా నైట్ అన్నం చూసారు కదా ఇలా మెత్తబడిపోయిందండి. ముందుగా ఇట్లా ప్రిపేర్ చేసుకుని ఇలా మెత్తబడిపోయిందని మా వారైతే వచ్చారు, ఇక టిఫిన్స్ అయితే ఇచ్చారు. నేనైతే 2 వడ అండ్ బిట్టుకైతే ఒక పూరి, మా వారైతే బోండా తెచ్చుకున్నారు. టిఫిన్ ఏదైతే ఈసారి ఫస్ట్ టైం కాకుండా ఇన్ని సంవత్సరాలు మేము తిని తిని ఉన్నదంటే ఇది వరస్ట్ టిఫిన్ అనమాట. టేస్ట్ పర్లేదు కానీ చట్నీ అస్సలు బాగాలేదు, టమాటా చట్నీ కూడా స్మెల్ వస్తుంది అనేసి ఇక కొంచెం చూసి పక్కన పెట్టేసాము. బిట్టు అయితే ఇక్కడ పూరి తింటున్నాడు. సో ఇక్కడ టేస్ట్ కూడా అంత నచ్చలేదు మా వారు కూడా, అనవసరంగా వేస్ట్ అయిపోయింది, ఇంట్లో చేసుకుని అయిపో అన్నారు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడైతే గోరుచిక్కుడు అయితే వండుతున్నాను మధ్యాహ్నం కోసం. అనుకుంటాం కానీ నీరసంగా ఉన్నప్పుడు అయితే అసలు పని చేయలేమండి, నాకైతే అసలు ఓపిక లేకుండే. ఇప్పుడైతే టమాటా రేట్ అయితే ఫుల్గా పెరిగిపోయింది. ఏ కర్రీలోకైనా మనం టమాటా లేనిది అయితే వండలేము కదా, కానీ ఇప్పుడు మాత్రం టమాటా అయితే చాలా తక్కువ కొనలేమన్నమాట, రేట్లు కూడా బాగున్నాయి అనేసి నేను చిన్న చిన్నగా అవి ఇవి యూట్యూబ్లో వెరైటీస్ వంటలు చూసుకుంటూ కొంచెం మేనేజ్ అయితే చేయాలి. ఎందుకంటే అంత ఖర్చు పెట్టి కొనే బదులు ఉన్న వాటితోనే సర్దేసుకోవాలి కదా, లేకపోతే పిల్లలు ఉన్నారు ఇబ్బంది అవుతుంది. ఇప్పుడైతే చాలా ఉండే, అప్పుడైతే ఎక్కువ తెలియక చాలా చాలా వండేసి పడేసేదాన్ని మా పెళ్ళైన కొత్తలో అయితే నేను. ఇప్పుడైతే కొద్ది కొద్దిగా మాకు అవసరానికి ఆ టైంకి మాత్రమే వండుకుంటున్నాను. ఇక్కడ ముందుగా వచ్చేసి గోరుచిక్కుడుకాయలు అయితే మంచిగా తొడిమెలు తీసేసుకొని ఇంకో 70% అయితే మంచిగా కుక్ చేసుకోండి. ఇలా కుక్ చేసుకున్న వాటితోటైతే నెక్స్ట్ వచ్చేసి ఇందులో మనం ఒక ఎండుమిర్చి ఒక 6-7, కొద్దిగా కొబ్బరి, నువ్వులు అలా వేసుకొని మిక్సీ పట్టేసుకోండి. అవి మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకొని మనం ఈ 70% ఉడికిన తర్వాత ఇదైతే మంచిగా తాలింపు వేసుకోండి. ముందుగా ఆయిల్ వేసుకొని ఇది పోపు వేసుకొని ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది మగ్గిన తర్వాత మనం ముందుగా 70% ఉడకబెట్టుకున్నాం కదా ఈ గోరుచిక్కుళ్ళు అయితే వేసుకోండి. మీ సైడ్ వీటిని ఏమంటారు అయితే తప్పకుండా నాకు కామెంట్ చేయండి. కొంతమంది వీటిని బీన్స్ అంటారు, చిక్కుళ్ళు అంటారు. మా సైడ్ అయితే మేము గోరుచిక్కుడు అంటాము.
నెక్స్ట్ వచ్చేసి ఇదే కర్రీ అయితే కొంచెం ప్రిపేర్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ చిన్న చిన్న పనులు గిన్నెలు అవి ఇవి కూడా కర్రీ సిమ్లో పెట్టేసుకొని అయితే చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులో కొద్దిగా ఉప్పు, కారం, అలాగే పసుపు అన్నీ అయితే యాడ్ చేసుకోండి. కారం అంటే అది కాదు, ఇందాక మనం ప్రిపేర్ ఫ్రై అయితే ఇట్లా చాలా బాగుంది. మా బిట్టుకు నాకు కొంచెం లైట్గా అయితే పక్కన తీసి పెట్టేసుకున్నాను. మా వారు కొంచెం గ్రేవీ లాగా ఉంటేనే తింటారు. నాకు బిట్టు కొద్దిగా తీసి పక్కన పెట్టేసి కొంచెం లైట్గా వాటర్ అయితే యాడ్ చేసుకొని మా వారి కోసం అయితే సోక్ చేసి ఉడకబెట్టేసుకున్నాను అనమాట. అది కూడా టేస్ట్ అయితే చాలా బాగుంది. కానీ నేను అట్లా చేసింది అయితే మా వారు చపాతీలకి అలాంటివి అయితే చాలా బాగుంటుంది అనేసి చాలా బాగా వచ్చింది కర్రీ అయితే అన్నారనమాట. చూసారా, ఫైనల్లీ నా కర్రీ అయితే ఇలా అయిపోయింది. వాటర్ వేసుకున్న తర్వాత గ్రేవీలాగా ఉడికిన తర్వాత సూపర్ టేస్ట్ అనిపించిందండి నాకు కూడా. నేను కూడా తర్వాత ఇక అది బిట్టుకే ఫ్రై ఉంచేసి తర్వాత ఇది కూడా నేనే తిన్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఈరోజు అయితే ఫుల్ వర్షం పడుతుంది. చూడాలి మరి ఇంకా ఏంటి ఏం ప్లాన్ అని. ఇంకా ఈవినింగ్ అయితే ఇంకేం అనుకోలేదు. మా వారు ఈవినింగ్ అయితే చికెన్ తెద్దాం, మనం వచ్చిన కానీ ఏం తినలేదు కదా, నీకు కూడా నీరసంగా ఉంది తేవానా అనేసి అడుగుతున్నారు. చూడాలి మరి. ఇక నెక్స్ట్ మన చికెన్ లాగే వస్తుంది అనుకుంటా. ఫైనల్ చూసారు ఈ గ్రేవీ అయితే ఎంత బాగుందో, సూపర్ అనిపించింది అసలు టేస్ట్. చూసారుగా ఫైనల్లీ నా వంట అంతా అయితే ఫినిష్ చేసుకొని ఇక నేనైతే బాగా చేయడానికి అయితే వెళ్తున్నాను.
రేపు పనే సరిపోయిందండి. గోరుచిక్కుడుకాయ కర్రీ వండి రైస్ పెట్టేశాను. ఇల్లు ఊడ్చి బట్టలు కూడా ఇన్నాళ్ళు అయిపోయింది కదా, గిన్నెలు కూడా రుద్దేశాను అనమాట. మా చిన్నోడి సెర్లక్స్ పెట్టేసి, సెర్లక్ కాదు సెర్లక్ పెట్టేసి స్నానం చేయించాలి. తర్వాత మనం స్నానం చేయాలన్నమాట. వర్షం వచ్చేలాగా ఉంది, ఫుల్ మబ్బు అయితే పట్టింది, మరి చూడాలి.
ఇది మా తమ్ముడు చూడండి, మా తమ్ముడు ఆ సైడ్ ఉండు వాళ్ళకి.
అగమ్మ.